హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. రానున్న 5 రోజుల పాటు ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవనున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. ఇవాళ, రేపు అలాగే ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో రానున్న 5 రోజుల పాటు భారీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రస్తుతం చూస్తే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల, విజయవాడ, ఏలూరు జిల్లాల్లో వర్షాలు అయితే పడుతున్నాయని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీస్తున్నాయని వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. ఈ వర్షాలు మరొక వారం రోజుల పాటు ఇంచుమించు అంటే జూలై 19 వరకు కూడా వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ రోజు సాయంత్రం లేదా అర్ధరాత్రి నుంచి వర్షాలు మరింత భారీగా అయితే కనుక రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన అలాగే పిడుగులతో కూడిన వర్షాలు అయితే నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. జూలై 19 వరకు కూడా కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, ఏలూరు, ప్రకాశం, విశాఖపట్నం జిల్లా, విజయనగరం, కాకినాడ, రాయలసీమ జిల్లాలతో పాటు తెలంగాణలో కూడా పలు చోట్ల భారీ వర్షాలు అయితే పడతాయని వాతావరణ కేంద్ర అధికారులు అయితే వెల్లడించారు. ఇక ముఖ్యంగా చూస్తే మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు కోనసీమ, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముఖ్యంగా అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. అంతేకాకుండా ప్రజలకు వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే జారీ చేస్తుంది. ఏంటని చూస్తే ఒక పక్క భారీ వర్షాలతో పాటు నైరుతి ఋతుపవనాలు ద్రోణుల ప్రభావానికి తోడు ఈశాన్య అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు కూడా, పశ్చిమ అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు వేరువేరుగా ద్రోణులు, అల్పపీడన ద్రోణులు అయితే కొనసాగుతున్నాయని, వీటి ప్రభావంతోనే రానున్న వారం రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే హెచ్చరించింది. ముఖ్యంగా పలు చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. ఆరు బయట వర్క్ చేసి పనిచేసే వాళ్ళు, అదేవిధంగా పశువుల, గొర్రెల కాపరులు ఎవరైతే ఉంటారో వారు మరింత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.